పులివెందుల వేముల మండలంలో యూసీఎల్ కర్మాగారం నిర్మించినప్పటి నుంచి ఇప్పటి వరకు వివాదాల నడుమే నడుస్తూ ఉంది. అక్కడ యూసీఎల్లో నడుస్తున్నటువంటి కార్మికుల యొక్క భద్రత కరువైతుందనేటువంటిది అనేక దఫాలుగా అక్కడ జరిగినటువంటి సంఘటనలే మరి బయటికి వస్తున్నటువంటిది. ఇటీవల ఆగస్టు ముప్పైన లింగాల మండలానికి చెందినటువంటి వెంకటమురళి మైనింగ్లో ప్రమాదం బండరాయి పడి కాలికి తీవ్ర గాయాలై పులివెందుల ఆసుపత్రిలో చికిత్స కూడా తీసుకున్నటువంటి సంఘటనలు ఇక్కడ ఉన్నటువంటి జిల్లా ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ దగ్గరికి పోతే అది కేంద్ర దాంట్లోకి వస్తుంది, మేము తనిఖీలు చేయలేం, జిల్లా కలెక్టర్ చెప్తే పోతామని చెప్పేటువంటి దాంట్లో ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ వ్యవహరించడం జరిగింది. అలాగే నిన్న ఈరోజు కూడా అక్కడ యురేనియంలో టైలింగ్ పాండ్ నుంచి వ్యర్థ పదార్థాలు కూడా అక్కడ నిక్షితం అంటే లోపలికి పంపించాల్సిన అధికారులు, యూసీ అధికారులు తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఆ యొక్క టైలింగ్ పాండ్ ఉన్నటువంటి వ్యర్థాలు చుట్టుపక్కల భూములను కూడా కలుషితమై ఆ భూములు వ్యవసాయానికి కూడా పనికిరావని చెప్పి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు విన్నవించినా కూడా యూసీఎల్ అధికారులు పట్టించుకోని పరిస్థితి నెలకొంది. తక్షణం ఈ యొక్క ఈ వీటన్నిటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి చెన్నైలో ఉన్నటువంటి కేంద్ర ఈ యొక్క కార్మిక శాఖ అధికారుల దృష్టికి ఏఐటీయూసీ తరఫున విన్నవించడం జరుగుతుంది. తక్షణం జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకుని అక్కడ జరిగేటువంటి పరిణామాలపైన దృష్టి సాధించి ప్రతి మూడు నెలలకు ఒకసారి కార్మికులు, చుట్టుపక్కల గ్రామాలకు ప్రజలకు ఆటంకం లేకుండా ఈ యొక్క యూసీఎల్ యాజమాన్యం యొక్క నడుచుకోవాలని చెప్పి ఏఐటీయూసీగా విన్నవిస్తున్నాం. లేని పక్షంలో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహించి కార్మికుల యొక్క రైతుల పక్షాన నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.